శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. SivaSubramanya Devotional ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలండి. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు కార్తికేయుని అద్భుత లీల విని తరిద్దాం. పూర్వం తమిళనాడులో అవ్వయ్యార్ అనే గొప్ప శివభక్తురాలు, కవయిత్రి ఉండేవారు. అవ్వయ్యార్ కార్తికేయుని, శివుని, గణేశుని విశేషంగా ఆరాధించేవారు. భక్తిగా ఎన్నో పాటలు, భజనలు, పద్యాలు రాశారు. ఆవిడ గొప్ప ఉపాసకురాలు, ఎన్నో మహిమలు చూపించారు. అయితే కార్తికేయుడు ఆవిడకు మోక్షం ఇవ్వడానికి ముందర ఇంకా కొంచెం గర్వం మిగిలి ఉంది, దాన్ని తొలగించాలి అని ఆమెను పరీక్షించాలనుకుంటారు. అవ్వయ్యార్ పళముదిర్చోలై మహాక్షేత్రం వద్ద వెళ్తుండగా అడవిలో ఒక బాలుడు నేరేడు చెట్టుపై కూర్చుని ఉంటాడు. అతను అవ్వయ్యార్ని, అవ్వా, బాగా అలసిపోయినట్టున్నావు, నేరేడు పళ్ళు తింటావా అని అడుగుతాడు. అవ్వయ్యార్, అవును నాయన, అలసిపోయాను, తప్పకుండా పళ్ళు కావాలి, తింటాను అంటారు. అప్పుడు ఆ బాలుడు, అవ్వా, వేడి పళ్ళు కావాలా చల్లటి పళ్ళు కావాలా అని అడుగుతాడు. అవ్వయ్యార్ ఆశ్చర్యపడి, వేడి పళ్ళు కావాలి నాయనా అంటారు. అప్పుడు ఆ బాలుడు కర్రతోటి నేరేడు పళ్ళున్న కొమ్మల్ని కొడతాడు. పళ్ళు కింద పడతాయి. అప్పుడు అవ్వయ్యార్ కింద పడిన పళ్ళని చేతిలోకి తీసుకుంటారు. వాటికి ఇసుక అంటుకుందని నోటితో ఉఫ్ ఉఫ్ అని ఊదుతారు. అప్పుడు ఆ బాలుడు, అవ్వా చూసావా, పళ్ళు వేడిగా ఉన్నాయి, ఉఫ్ ఉఫ్ అని ఊది జాగ్రత్తగా తింటున్నావు అంటాడు. అప్పుడు అవ్వయ్యార్ బాలుడి చమత్కారానికి ఆశ్చర్యపడి తల ఎత్తి ఆ బాలుడి వంక చూడగా ఆ బాలుడు అదృశ్యమై మురుగన్గా తన నిజరూపంలో ప్రత్యక్షమయ్యారు. అవ్వయ్యార్కు జ్ఞానం ప్రసాదిస్తారు. ఈ లీలకు సూచికగా ఇక్కడే వల్లి దేవసేనా సమేతుడై కొలువై ఉంటాను అని కార్తికేయుడు చెప్తాడు. పళముదిర్చోలై మహాక్షేత్రములో నేటికి ఈ నేరేడు చెట్టు దర్శనమిస్తుంది. ఆరు ముఖ్యమైన క్షేత్రాలు, అవే ఆరు పడైవీడు. వాటిల్లో వల్లి దేవసేన సమేతంగా కార్తికేయ స్వామి దర్శనమిచ్చే ఒకే ఒక్క క్షేత్రం పళముదిర్చోలై మహాక్షేత్రం.